రాష్ట్రంలో చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల, పవర్ లూమ్లకు 500 యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి చేనేత కార్మికుల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని రాష్ట్ర పద్మశాలి welfare and development corporation director, Janasena party ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి సూరిశెట్టి జయకృష్ణ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేసి నేతన్నల జీవితాల్లో కూటమి ప్రభుత్వం వెలుగు నింపింది అని కొనియాడారు.
అందరికీ నమస్కారం. 2024 ఎన్నికల సార్వత్రిక ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఏమైతే హామీలతో ప్రజల్లోకి వచ్చిందో ఆ హామీలన్నీ కూడా పూర్తి చేసే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నేతన్నలకు సంబంధించి మరమగ్గాలపై నేసేవారికి, ముఖ్యంగా నేతన్నలపై వారి యొక్క మమకారంతో 500 యూనిట్లు ఉచిత విద్యుత్తును ఫ్రీగా ఇచ్చే విధంగా హామీలను ఇచ్చి ఉన్నారు. ఆ హామీలను నిన్న కేబినెట్ ఆమోదం తెలపడం కూడా నేతలకు సంబంధించి ఎంతో ఆనందంతో ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షపాతి. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ చేనేత కార్మికుల తరపున, అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద ఉన్న చేనేత కార్మికుల తరపున కూడా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.